తెలంగాణలో యూరియా మంటలు, మూసీని ప్రక్షాళన చేయాల్సిందే అన్న సర్కార్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాప్ 10 తెలంగాణ వార్తలు ఇప్పుడు చూద్దాం. సీఎం రేవంత్ నివాసంలో కాంగ్రెస్ నేతలు కీలక సమావేశం నిర్వహించారు. సీఎంతో పాటు పార్టీ ఇన్ఛార్జి మీనాక్షి, మహేష్ కుమార్, భట్టి, ఉత్తమ్ పాల్గొన్నారు. నామినేటెడ్ పదవులు, పార్టీ పదవుల భర్తీపై చర్చించారు. అలాగే పీఏసీలో చర్చించాల్సిన ప్రత్యేక అంశాలపై చర్చించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై కాంగ్రెస్ ఫోకస్ పెట్టింది. AICC incharge secretary Viswanathan Perumal, నియోజకవర్గ ఇన్ఛార్జి మంత్రులు పొన్నం ప్రభాకర్, వివేక్ వెంకటస్వామి, తుమ్మల నాగేశ్వరరావుతో కీలక సమావేశం నిర్వహించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేయాలని మంత్రి పొన్నం స్పష్టం చేశారు. భావితరాల కోసం మూసీని ప్రక్షాళన చేసి తీరుతామని మంత్రి శ్రీధర్బాబు అన్నారు. నీటి వనరుల పరిరక్షణలో రోల్ మోడల్గా రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతామని, ఆర్థిక భవిష్యత్తుకు పట్టణ ప్రణాళికే పునాది అని మంత్రి తెలిపారు. ఐటీపీఐ సౌత్ జోన్ కాన్ఫరెన్స్ ప్రారంభోత్సవంలో మంత్రి శ్రీధర్బాబు పాల్గొన్నారు. బీహార్లో రాహుల్ గాంధీ విచిత్రంగా మాట్లాడుతున్నారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ఒక దగ్గర ఓట్లు ఎక్కువగా ఉన్నాయని మరో దగ్గరికి వెళ్లి ఓట్లు తొలగించవద్దని అంటాడని చిట్ చాట్ సందర్భంగా తెలిపారు. దీనికోసం ఎలక్షన్ కమిషన్ ఎస్ఐఆర్ చేపట్టిందన్నారు. రాహుల్ వాదనల్లో పస లేదన్నారు కిషన్ రెడ్డి. రైతు ప్రయోజనాలు పక్కన పెట్టి ఎరువుల కొరత విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హైడ్రామాకు తెరతీశాయని మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. యూరియా కొరత తీర్చకుండా తమ తప్పు లేనట్లు నేతలు చేతులు దులుపుకుంటున్నారని అన్నారు. రైతులను మోసం చేయడం మానేసి ఎరువులు అందేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పర్యావరణాన్ని పరిరక్షించడమే ధ్యేయంగా హైడ్రా పనిచేస్తుందని హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ తెలిపారు. చెరువులు, కుంటలను ఆక్రమించడంతో వరదలు పోటెత్తి తీవ్ర నష్టం వాటిల్లుతుందని, అందుకే ఆక్రమణలను ధ్వంసం చేసి వాటిని కాపాడుతున్నామని ఆయన తెలిపారు. ఏడాదిలో హైడ్రా చేసిన కార్యక్రమాలను వివరించారు రంగనాథ్. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మండలం చంద్రసాగర్ వద్ద జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం జనరల్ బాడీ మీటింగ్ రచ్చరచ్చగా మారింది. అధికారులకు మత్స్యకారులకు మధ్య వాగ్వాదం జరిగింది. ఏడీని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ మత్స్యకారులు సమావేశాన్ని బహిష్కరించి నిరసన తెలిపారు. ఖమ్మం జిల్లాలో యూరియా సరఫరా చేయాలంటూ రైతులు రోడ్డుపై బైఠాయించారు. కారేపల్లి మండల కేంద్రంలో యూరియా కోసం రైతులు పడిగాపులు కాస్తూ ఉన్నారు. 15 రోజులుగా కాళ్లు అరిగేలా తిరుగుతున్నా రైతులకు సరిపడా యూరియా సరఫరా చేయడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మెదక్ జిల్లాలో యూరియా సమస్యను అధిగమించేందుకు కలెక్టర్ రాహుల్ రాజు ప్రత్యామ్నాయ మార్గాన్ని అన్వేషించారు. యూరియాకు ఆల్టర్నేట్ గా ఇఫ్కో తీసుకువచ్చిన నానో యూరియా, నానో డిఏపీలపై రైతులకు అవగాహన కల్పిస్తూ ఉన్నారు. నానో యూరియా ఉపయోగాలను రైతులకు చెప్పి వివరించేలా చేస్తూ ఉన్నారు. జనగామ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన తీజ్ వేడుకల్లో ఆర్డీఓ గోపిరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ప్రకృతిని ఆరాధించే బంజారా సంస్కృతి సాంప్రదాయానికి చాటి చెప్పే పండుగ తీజ్ పండుగ అన్నారు. ఒకప్పుడు గ్రామాల్లో జరుపుకునే ఈ పండుగను ఇప్పుడు సిటీల్లో జరుపుకోవడం ఆనందంగా ఉందన్నారు.